ఇక ఈ సెప్టెంబర్ నెలలో భాద్రపద మాసంలో మీనరాశి వారి గురించినటువంటి విషయాలు మనం మాట్లాడుకున్నట్లయితే ఈ సెప్టెంబర్ నెలలో వీరికి మిశ్రమ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆరోగ్యం బాగుండకపోవచ్చు, ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువగా కనిపించే అవకాశం ఉంది. పనులలో చివరి నిమిషంలో విజయం సాధిస్తూ ఉంటారు. భార్యాభర్తల మధ్యన గొడవలు, సఖ్యత లేకపోవడం అనేది కనిపిస్తూ ఉంది. అలాగే సోదరుల మధ్య విరోధం కూడా తప్పకపోవచ్చు. ఒక్కొక్కసారి శారీరక బాధలు కూడా తప్పకపోవచ్చు. నూతన పరిచయాలు ఎక్కువగా అనుకూలంగా ఉండేటువంటి అవకాశం ఈ భాద్రపద మాసంలో సెప్టెంబర్ నెలలో మీనరాశి వారికి గోచరిస్తూ ఉంది. మరి ఈ మీనరాశి వారికి కూడా వ్యయలో శని ఉన్నాడు కాబట్టి గోచారరీత్యా శని ప్రభావం ఉంది కాబట్టి వీరికి శని ప్రభావం వ్యయంలో ఉన్నాడు కాబట్టి గోచారరీత్యా ఏలినాటి శని అనేది నడుస్తుంది కాబట్టి ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశం వీరికి కనిపిస్తూ ఉంది ఈ భాద్రపద మాసంలో. మరి వీరు శనివార నియమాలు ఖచ్చితంగా పాటించవలసిన అవసరం ఉంది. అలాగే ఏ పని తలపెట్టినప్పటికీ కూడా ఆ పనిలో ఆటంకాలు అనేవి ఎక్కువగా వీరికి కనిపిస్తూ ఉన్నాయి. అలాగే సఖ్యత లేకపోవడం అనేది కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. భాగస్వామి విషయంలో వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ భాగస్వాముల యొక్క విషయంలో ఎక్కువగా అవరోధాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి ఈ సెప్టెంబర్ నెలలో. కాబట్టి వీరు కూడా మంగళవార నియమాలు పాటిస్తూ ఆంజనేయ స్వామికి ఎక్కువగా పూజించినట్లయితే, వీరు ఆంజనేయ స్వామి యొక్క దండకాన్ని ఎక్కువగా పఠించినట్లయితే వీరు శని ప్రభావాలని కూడా తొలగిపోయి జీవితంలో సుఖంగా ఆనందంగా ఉంటారు అని చెప్పి చెప్పుకుంటూ ఉన్నాము. శుభం భూయాత్.